హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది Saturday Vlog అనమాట. సాటర్డే పూజ చేసుకోవడం కుదరలేదు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు వ్రతంలో 6 వారాలు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా 2 వారాలు ఉన్నాయి. 7వ వారం అండ్ 8వ వారము ఇంకా 2 వారాలు చేయాలి. ఇంకా 3 వారాలు వడ్డీ ఇస్తానని మొక్కుకున్నాను. 8వ వారమే వడ్డీ, ఇంకా 3 వారాలు ఎక్స్ట్రా మొక్కుకున్నాను. కాబట్టి ఇంకా 5 వారాల మొక్కు ఉందన్నమాట. సో మొక్కు మెల్లగా మెల్లగా తీర్చుకుంటాను. సో ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. సాటర్డే చిరుతల్లి స్కూల్ లేదు, కానీ మా హస్బెండ్కి ఆఫీస్ ఉంది. కానీ లేవబుద్ధి కాలేదు, చాలా విసుగు అనిపించేసింది. అందుకే 6:50 6:20కి లేచేసాను. అందుకే నేను ముందు రోజు కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకుంటాను, కొంచెం పని తేలికైనట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ సాటర్డే మెనూలోకి ఆ కాకరకాయ, బోడ కాకరకాయ ఫ్రై అండ్ పోహా, అటుకులు ఉప్మా బ్రేక్ఫాస్ట్. సో చాలా రోజుల నుంచి మా వారు నువ్వు ఊరికే ఇడ్లీ దోశలు ఇవే చేస్తున్నాను, పోహా చేయట్లేదు అంటున్నారని చెప్పేసి ఇంకా సాటర్డే పోహా పెట్టుకున్నాను. అండ్ ఫ్రైడే నైట్ మెంతి పరోటా చేశాను కాబట్టి ఇంకా అవి కూడా కొంచెం మిగిలాయి. ఇది చాయ్తో తింటే చాలా బాగుంటుంది. మరుసటి రోజు కూడా ఖరాబ్ కావు, ఎందుకంటే అందులో అన్ని మనం మసాలా దినుసులు వేస్తాం కాబట్టి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. 2 రోజులైనా మళ్ళీ ఆయిల్తో చేస్తాం కదా, 2 రోజులు కూడా అవి ఖరాబ్ కావన్నమాట. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. సో మా వారైతే కాకరకాయ తినరు కానీ ఆ కాకరకాయ తింటారు. మేము సాటర్డే రోజు బయటకు వెళ్ళాము. అంటే మా కాలనీ ఫ్రెండ్స్ అందరం కలిసి లంచ్కి సంతోష్ ఫ్యామిలీ దాబాకి వెళ్ళామన్నమాట. హస్బెండ్స్ గారు ఓన్లీ పిల్లలు అండ్ మేమందరం ఒక ముగ్గురు పిల్లలు అందరం కలిసి వెళ్ళామన్నమాట. సో మాకు లంచ్ ఏం లేదు, మేము బయట లంచ్కి వెళ్తున్నాం కాబట్టి ఎప్పుడన్నా 2 మంత్స్కి 3 మంత్స్కి ఒకసారి ఇంట్లో బోర్ వచ్చేసి విసుగొచ్చింది, సో కొంచెం రిలాక్సేషన్ కోసం బయటకు వెళ్దాము అనుకుంటే సరే అని చెప్పేసి వెళ్తామన్నమాట. లాస్ట్ జూన్లో వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్లో వెళ్ళామన్నమాట. సో ఇంకా మాకు లంచ్ ఏం లేదు కాబట్టి మా వారికి ఒక్కరికే అని చెప్పేసి ఆ కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. దాని యొక్క రెసిపీ నేను వేరే షార్ట్లో పోస్ట్ చేస్తాను. అండ్ ఈరోజు ప్రతి వ్లాగ్లో ఒక రెసిపీని పోస్ట్ చేస్తాను కాబట్టి ఈరోజు నా స్టైల్లో పోహా అటుకులు ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. సో చాలామంది నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువగా ఈ అటుకులు ఉప్మా తింటూ ఉంటారు మన సైడ్ కంటే కూడా. అండ్ వాళ్ళ సైడు ఎలా ఉంటుందంటే టిఫిన్తో పాటే చాయ్ తాగుతారు. మనము టిఫిన్ తిన్నాక చాయ్ తాగుతాం కదా, వాళ్ళు టిఫిన్ తినుకుంటూ చాయ్ తాగుతారు. ఇంకా నేనైతే నా స్టైల్లో అటుకులు ఉప్మాలో ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పల్లీలు, కొంచెం క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుంటున్నాను. మెయిన్గా పోహాలో ఆలు ముక్కలు వేస్తే బాగుంటుందండి ఉల్లిపాయతో పాటు. చెప్పాను కదా కొన్ని డిషెస్ అన్నీ కూడా నార్త్ సైడ్ డిషెస్.
రీసెంట్‌గా మేము మా సిస్టర్ వాళ్ళ ఇంటికి నార్త్ సైడ్ వెళ్ళినప్పుడు హోటల్‌లో స్టే చేసినప్పుడు 2 డేస్ బ్రేక్‌ఫాస్ట్ బఫెట్‌లో ఏది మన సౌత్ సైడ్ రెసిపీస్ ఉన్నప్పటికీ వాళ్ళ నార్త్ సైడ్ రెసిపీలో పక్కా ఉండేది. నిన్న నేను చేసిన మెంతాకు పరోటా లేదా ఆలు పరాటా, పోహా ఇవి కామన్‌గా ఉంటాయన్నమాట వాళ్ళ దగ్గర డిషెస్‌లో. అండ్ ఎక్కడైనా ఫంక్షన్స్ అయినా కూడా వాళ్ళు ఖచ్చితంగా పోహా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లో. ఎలా అయితే మనం ఇక్కడ పెళ్ళిళ్ళు, పేరంటాలు ఫంక్షన్స్ అయితే ఖచ్చితంగా మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి ఇడ్లీ, దోస కంటే కూడా ఉప్మా తొందరగా అయిపోతుందని ఉప్మా, పల్లి చట్నీ, టమాటా చట్నీ ఎలా పెడతారో అలా అక్కడ పోహా పెడతారనమాట. ఇంకా ఇవన్నీ వేసేసుకొని వేయించుకోవాలి. ఒకప్పుడు పెళ్ళైన కొత్తలో గానీ సో, ఒక 5, 6 ఇయర్స్ బ్యాక్ ఎవ్రీ వీక్ పోహా చేసుకునేది. మా ఇంట్లో ఉప్మాలు, పోహాలు కొంచెం తక్కువగా తింటారు. తక్కువగా తింటారు మా చిట్టి తల్లే. తనకి ఉప్మాలు, పోహాలు ఇలాంటివన్నీ పోవు. తనకి ఫేవరెట్ బ్రేక్‌ఫాస్ట్ ఇడ్లీ. కాబట్టి కంపల్సరీగా వారానికి ఒకసారి ఇడ్లీ చేస్తాను. అలాగే నా ఫేవరెట్‌లో బ్రేక్‌ఫాస్ట్‌లో దోస కూడా నాకు చాలా ఇష్టం అని చెప్పేసి దోస 2 డేస్. సో, మండే ఏం బ్రేక్‌ఫాస్ట్ చేస్తానని చెప్పి నా చిట్టి తల్లి ఇందాకే నన్ను అడిగిందనమాట. సో, మండే గురించి ఎందుకు అనంటే తను మెంటల్‌గా ప్రిపేర్ అవుతది. ఒకవేళ ఉప్మా అయితే అబ్బా! ఉప్మానా అనుకుంటూ తినాలి అని చెప్పేసి తనకి యాస్ట్‌కొస్తుంది. సో, పిల్లలు అలా అలా అయిపోయారు. ఒకప్పుడు 80, 90 జనరేషన్ కిడ్స్‌కి ఉప్మాతో ఒక అవినాభావ సంబంధాలు ఉండేవి. ఎందుకు ప్రతి ఇంట్లో ఖచ్చితంగా బ్రేక్‌ఫాస్ట్‌లో ఉప్మానే చేసుకోవాలి. లేదా చాయ్, డబల్ రొట్టె. డబల్ రొట్టె మీన్స్ బ్రెడ్, బన్ను. ఇవి నాకు తెలిసి నేను నా స్కూల్ లైఫ్ అంటే ఎయిత్ నుంచి అనుకుంటా. నా స్కూల్ లైఫ్‌లో, కాలేజ్, ఇంటర్ అండ్ ఇంజినీరింగ్‌లో మాక్సిమం మా ఇంట్లో morning breakfast upma or rice or else కొంచెం అన్నం, పెరుగన్నం ఆర్ ఎల్స్ బ్రెడ్‌తో విత్ చాయ్. ఇదే ఎక్కువ తిని వెళ్ళినట్టు నాకు గుర్తుంది. ఎన్ని బ్రేక్‌ఫాస్ట్‌లు అంటే డైలీ మనము మండే నుంచి సాటర్‌డే లెక్క పెట్టుకుంటే నేను మండే ఖచ్చితంగా ఉప్మా చేస్తాను. లేదు అనుకుంటే చపాతీకెళ్ళిపోతాను. మంగళవారం రోజు ఖచ్చితంగా పెసరట్టు లేదా పెసర చిల్లా ఉంటుంది. బుధవారం రోజు ఇడ్లీ, గురువారం రోజు దోస, శుక్రవారం ఆ దోస పిండితో గుంట పొంగనాలు లేదా మళ్ళీ రిపీటెడ్ దోస. శనివారం మట్టుకు శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ అంతా నాకు ఉంటుంది. మళ్ళీ స్టవ్ క్లీన్ చేసుకోవాలి, ప్రసాదం చేయాలి కాబట్టి మళ్ళీ సాటర్‌డే నేను ఉప్మా ఖచ్చితంగా చేస్తాననమాట. సో, ఈ వీక్ ఉప్మా చేయలేదు. సో, ఇది సండే రోజు సాటర్‌డే చపాతీలు ఎక్కువ చేస్తే సండే ఆ బ్రేక్‌ఫాస్ట్ లేదా మళ్ళీ బ్రెడ్‌కెళ్ళిపోతాం. లేదా చిట్టతల్లికి మ్యాగీ చేసేస్తే మేము సపరేట్‌గా ఇంకా చాయ్ బిస్కెట్స్, చాయ్ బ్రెడ్ ఇలా అడ్జస్ట్ అయిపోతాం. సో, కానీ పిల్లలు అలా అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. ఉప్మాలంటే వాళ్ళకి విసుగొచ్చేస్తుంది. ఇంకా వేయవలసిన మసాలా ఇంగ్రీడియెంట్స్ అందులో కొంచెం పసుపు, ఉప్పు, కొద్దిగా నువ్వులు వేసుకున్నాను. కొంచెం చక్కెర వేసాను, ధనియాల పొడి వేసాను.
ఆలు వేసుకుంటే బావుంటుంది. అండ్ చక్కెర, నువ్వులు ఎందుకంటే అన్ని టేస్టులు బ్యాలెన్స్ అవ్వడం కోసము. అది ఫ్రై అయ్యే లోపల, పోపు ఫ్రై అయ్యే లోపల నేను జీరా, అలాగే వాము, సోంపు, నల్ల జీలకర్ర ఇవన్నీ కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను. సో లాస్ట్ వన్ మంత్ మొత్తం నేను ఈ డీటాక్స్ మార్నింగ్ డ్రింక్ ఏది తాగలేదు. సో మళ్ళీ తాగుదాం, రీస్టార్ట్ చేద్దామని చెప్పి మళ్ళీ సెప్టెంబర్ 1 నుంచి స్టార్ట్ చేశాను. ఈ డీటాక్స్ డ్రింక్స్తో పాటు మంచి డైటింగ్ కూడా ఫాలో అవ్వాలి, ఫుడ్ చార్ట్ని ఫాలో అవ్వాలి. కానీ నేను అదేం ఫాలో అవ్వట్లేదు, ఇష్టం ఉన్నట్టుగా తింటున్నా. నైట్ పూట ఫుల్గా రైస్ అవాయిడ్ చేయాలి. సాటర్డే కూడా నేను రైసే తిన్నాను నైట్ డిన్నర్లోకి. సో అలా కాదు, ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎటువంటి ఎక్సర్సైజ్లు చేయకపోయినా, వాకింగ్లు చేయకపోయినా ఫుడ్తో బాడీని కంట్రోల్ చేయొచ్చు. అలా నేను చాలా ట్రై చేద్దాం అనుకుంటాను, కానీ ఫుడ్ చూసి టెంప్ట్ అయిపోతాను. నేను తినేది కొద్దిగానే, ఎంత కుంపాలు కుంపాలు ఏం తినను, బట్ ఏందో అలా అయిపోతుంది. సో ఇంకా ఈ పోహాలో వచ్చేసినట్లయితే కొంచెం అటుకుల్ని మంచిగా కడుక్కోవాలి. అంత దుమ్ము ధూళికి పెట్టేస్తారు కాబట్టి వాటిని శుభ్రంగా కడుక్కొని ఇంకా పోపు మంచిగా వేయించుకున్న తర్వాత అందులో వేసేసి, ఉప్పు సరిపోకపోతే ఇదే టైంలో వేసి నిమ్మకాయ పిండుకోవాలి మస్ట్ అండ్ షుడ్గా. సో అన్ని టేస్టులు బ్యాలెన్స్ అవ్వడానికి కోసం సాల్ట్ ఎలా వేసాము, చక్కెర వేసాము, పచ్చిమిర్చి వేసాము, అలాగే పులుపు కోసం నిమ్మకాయ వేసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా మంచిగా ఈ అటుకులకి పట్టేలాగా కింది నుంచి బాగా మిక్స్ చేసుకోవాలి. సో అంతే, నా స్టైల్లో పోహా రెడీ. మరోవైపు రైస్ అయిపోయింది, అలాగే బోడ కాకరకాయ ఫ్రై అయిపోయింది. సో బోడ కాకరకాయ ఫ్రై కంటే కూడా మేము మా చిన్నతనంలో సో జనరల్గా మా మమ్మీ ఎక్కువ కీమా కర్రీలో చేసి వేసేదండి, బాగుంటుంది కీమా విత్ బోడ కాకరకాయ. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా అదొక వెరైటీ టేస్ట్గా ఉంటుంది. మా డాడీకి చాలా నచ్చేది ఆ టేస్ట్. సో మా డాడీ ఈ సీజన్లో, ముఖ్యంగా ఈ వింటర్ సీజన్లో ఈ వెజిటేబుల్ వస్తుంది కాబట్టి ఎంత కాస్ట్ ఉన్నా తప్పకుండా వీక్లీ వీక్లీ తెచ్చి కీమా తెచ్చినప్పుడు మస్ట్ అండ్ షుడ్గా బుడకాకరకాయ తెచ్చి ట్రై చేయమని చెప్పేదన్నమాట. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే బాగా ఫ్రై చేసుకోవాలని చెప్పేసి. కానీ కర్రీ మాత్రం మస్తు కుదిరిందండి, ఉత్తగానే అలా బౌల్లో వేసుకొని తింటే బాగుండు అన్నంత కుదిరింది. డెఫినెట్గా దీని యొక్క షార్ట్ నేను మండే ఆర్ ట్యూస్డే పోస్ట్ చేస్తాను. సో మంచిగా ఫ్రై అయిన దీంట్లోకి పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీరా పౌడర్ అండ్ కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి, ఎండు కొబ్బరి పొడి. అలా ఆ ఎండు కొబ్బరితోని అన్ని టేస్టులు బ్యాలెన్స్ అయ్యి చాలా బాగుంటుందన్నమాట. ఫైనల్లీ ఇంకా మా వారికి బాక్స్ కట్టేసి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఆయన ఆఫీస్కి వెళ్ళాక నేను కూడా ఫస్ట్ డీటాక్స్ డ్రింక్స్ తాగాను కదా, సో జీరా అండ్ వాము అది కలుపుకొని పౌడరు. సో అంటే అదొక టేబుల్ స్పూన్ నోట్లో వేసేసుకొని వామ్ వాటర్ గ్లాస్ తాగుతానండి. ఒకరోజు ఆల్టర్నేట్గా అది తాగుతున్నాను, ఒకరోజు జీరా వాటర్ తాగుతున్నాను. డైలీ జీరా వాటర్, డైలీ ఆ పౌడర్ తాగితే కొంచెం బాడీ వేడి చేసినట్టుగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఆల్టర్నేట్గా తీసుకుంటున్నాను. సో ఆ తర్వాత ఇంకా మిగిలిన ఈ మంతి పరాటా ఉందని చెప్పాను కదా, దాన్ని చాయ్తో తినేస్తున్నాను. చాలా బాగుంటుంది చాయ్తో తింటే, కమ్మగా అనిపిస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. సో ప్రతి వారం ప్రతిరోజు ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఏదో ఒక టాపిక్ అయితే మీతో మాట్లాడుతూ ఉంటాను కదా. సో ఈరోజు కూడా ఒక నార్మల్ జనరల్ టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా మనం ఒక పని చేయాలి అనుకున్నాం అనుకోండి, అంటే ఏదైనా సరే ఇంపార్టెంట్ పని, ఇంట్లో పనైనా లేదా బయటకు వెళ్ళే పనైనా, అబ్బా ఈరోజు విసుగొచ్చేస్తుంది రేపు చేద్దాంలే అని పోస్ట్పోన్ చేసుకుంటాం. సమ్ టైమ్స్ అబ్బా ఈరోజు టైం లేదు, అలసిపోయాను, ఈ పని రేపు చేద్దాం లేదా ఎల్లుండి చేద్దాం లేదా నెక్స్ట్ వీక్ పెట్టుకుందాము, ఈ పనిని అక్కడికి ఫుల్ స్టాప్ చేసేసి తర్వాత చూసుకుందాంలే అని చెప్పేసి రేపు రేపు అనుకుంటూ ఉంటాం కదా. సో అలా అనుకోవడం అనేది ఏంటిదంటే బద్ధకం అనమాట. సో మనకు ఒళ్ళు బద్ధకం అయిపోయి సమ్ టైమ్స్ ఆ పని చేయడం మానేసి ఇంకో రోజుకి పోస్ట్పోన్ చేస్తాం. సో ఇంకో రోజుకి పోస్ట్పోన్ చేసేసరికి ఆ పని ఆ రోజు చేయకుండా ఇంకో రోజు చేద్దాం అనుకునేసరికి దానికి టైం అయిపోయింది అనుకోండి, టైం లిమిటెడ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు బాధపడతాం, ఈ పని అప్పుడే చేసుంటే బాగుండేమో, అరే లేట్ అయిపోయింది, ఇప్పుడు అనుకుని ఏం లాభము, ఆ రోజు చేసుంటే మంచిగా ఉండు కదా అని మళ్ళీ రియలైజ్ అవుతాము. సో రియలైజ్ నుంచి ఎంత రియలైజ్ అయినా కూడా మళ్ళీ పాస్ట్లోకి అయితే వెళ్ళలేము. సో ప్రజెంటే ఫస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ఏ పనినైనా సరే పోస్ట్పోన్ చేసుకోకుండా ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడే చేయాలి అని మీనింగ్ అనమాట ఈ కొటేషన్కి. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కాలేజ్ ఫ్రెండ్స్ అందరం కూడా సో జనరల్గా ఫోన్స్ మాట్లాడుకుంటూ ఉంటాం కదా. మాట్లాడుకున్నప్పుడు అనుకున్నాం అనమాట. ఏమనుకున్నాము, మనతో పాటు చదివిన వాళ్ళందరూ కూడా మంచి ఉద్యోగాలు కొంతమంది, అందరూ కాదు, కొంతమంది హౌస్ వైఫ్స్గా ఉంటే కొంతమంది మంచి జాబ్స్లో ఉన్నారు, మంచి సంపాదిస్తున్నారు, ల్యాక్స్ ఆఫ్ మనీ సంపాదిస్తున్నారు. సో వాళ్ళతోనే మనం ఒకసారి కంపేర్ చేసుకుంటే ఏమనిపించింది అంటే, అరే వాళ్ళు మంచిగా మనతో పాటు చదువుకున్న వాళ్ళు మంచి జాబ్ చేస్తున్నారు, మంచిగా డబ్బులు వస్తున్నాయి, అటు ఫ్యామిలీని చూసుకుంటున్నారు, ఇటు జాబు చేస్తున్నారు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది కదా. ఎప్పుడో ఒక గిల్ట్ ఫీలింగ్, అరే ఇంత చదువు చదువుకొని మనం ఏం జాబ్ చేయలేకపోతున్నామని మనం ఎలాగో అనుకుంటామో, వాళ్ళు కూడా మనల్ని చూసి అబ్బాయి ఏంది లైఫ్, మార్నింగ్ లేస్తే ఉరుకులు పరుగులు, చక్కగా ఇంట్లో ఉండి హస్బెండ్ని పిల్లల్ని చూసుకుంటే అయిపోయేది కదా. సో ఈ సంపాదనతోని ఉరుకులు పరుగులు, ఇప్పుడు ఇవ్వవలసిన టైం హస్బెండ్కి పిల్లలకి ఇవ్వలేకపోతున్నామే అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. మరి మీరు దేన్ని అగ్రి చేద్దాం అనుకుంటున్నారో కామెంట్ చేయండి. జాబ్ చేసుకుంటూ ఇటు ఫ్యామిలీని చూసుకొని బెటర్ అంటారా, ఇంట్లో ఉంటూ ఫ్యామిలీని చూసుకోవడం బెటర్ అనుకుంటారా? కామెంట్ చేసేయండి మీ ఒపీనియన్ ఏంది అని చెప్పి. అంటే అప్పుడు ఇంకా ఇంత ఫస్ట్ మీకు చెప్పిన కొటేషన్, రేపు చేస్తే బాగుండు పని, ఎల్లుండి చేస్తే బాగుండు పని అనుకుంటూ మనము పోస్ట్పోన్ చేసుకుంటూ పోతామని చెప్పేసి. సో అప్పుడు జాబ్ చేస్తున్న టైంలోనే బాగా కష్టపడి మంచి జాబ్ తెచ్చుకుంటే ఇప్పుడు వెల్ సెటిల్గా ఉండేవాళ్ళం కదా అని చెప్పి సమ్ టైమ్స్ అనిపిస్తూ ఉంటుంది. సో ఆల్రెడీ నసీబ్ ఇలా రాసి పెట్టి ఉన్నాక దాన్ని మనం మార్చలేం కదా. సో ఒక్కొక్కసారి వాళ్ళతో ఏదో క్యాజువల్ కాల్స్ వచ్చినప్పుడు మాట్లాడుకున్నప్పుడు సో జాబు సంపాదించుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి, అందరికీ ఉంటుంది సంపాదించుకోవాలని. సో ఇలా టైం మనం ఇలా ఫ్యామిలీకి ఇవ్వాలి టైం అని మనకు రాసి పెట్టి ఉన్నప్పుడు ఇలానే టైంని ఎంజాయ్ చేయాలి. ఏమంటారు, కాదంటారా? సో నెక్స్ట్ వచ్చేసి నా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అండ్ లడ్డు గురించి నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. బాలాపూర్లో లడ్డు 35,000కి వెళ్ళింది అని చెప్పేసి, ఇంకెక్కడో కోటి పైనే వెళ్ళిందంట. సో ఫైనల్లీ ఆ లడ్డు మాకు వచ్చింది. గణేషుని నైవేద్యం చాలా బాగా అనిపించింది. సో తినేసి మేము రెడీ అవుతున్నాం. నేను నా చిట్టి తల్లి చెప్పాను కదా, సో కాలనీ ఫ్రెండ్స్తోని లంచ్కి వెళ్తున్నాను అని చెప్పేసి. ఇంకా నేను ఒక టాప్ వేసుకున్నాను, చిట్టి తల్లి ఒక ఫ్రాక్ వేసుకుంది. నేను రెడీ అవుతుంటే తను రెడీ అవుతుంది. ఇద్దరం పోటీ పడి రెడీ అవుతున్నాం అన్నమాట. నేను సన్ స్క్రీన్ చూపిస్తుంటే తను ఫేర్ అండ్ లవ్లీ చూపిస్తుంది. తను ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకోదు, సో అలా మీకోసం చూపిస్తుంది అనమాట. సో ఫటాఫటా రెడీ అయిపోయాము. సో రెడీ అయ్యాము, షాపింగ్ చేసాము, లంచ్ చేసాము. ఎక్కువ ఏం షూట్ చేయలేదండి. సో అందుకే నేను డైరెక్ట్గా లంచ్ ఏం తిన్నదో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ సూప్ ఆర్డర్ పెట్టుకున్నాము. పిల్లలు అయితే తాగలేదు, కానీ చాలా యమ్ముడుగా ఉండే ఫుల్ వెజిటేరియన్ రెస్టారెంట్ అది. నెక్స్ట్ వచ్చేసి స్టార్టర్స్లో veg Manchuria and paneer Manchuria order పెట్టుకొని తిన్నాము. తర్వాత మెయిన్ కోర్సులో పన్నీర్ బిర్యానీ అండ్ పన్నీర్ పలావ్ పెట్టాము. సో పిల్లలకి ఎక్కువ పన్నీర్ ఇష్టపడుతూ ఉంటారని చెప్పేసి వాళ్ళ కోసం అని చెప్పి పన్నీరే ఎక్కువ ప్రిఫర్ చేసి అదే ఆర్డర్స్ ఎక్కువ పెట్టాము. సో తిన్న తర్వాత ఇంటికి వచ్చేసి మళ్ళీ కూరగాయలు, సో మధ్యలో కాఫీ బ్రేక్ తీసుకున్నాను. సో తిన్న తర్వాత కూడా చేత కాదని నాకు ఇప్పుడు అర్థమైంది. సో ఎందుకో తిని రాగానే అలానే కూర్చునేసరికి డైజెషన్ కానట్టుగా అనిపించింది, బయట ఫుడ్ కదా. సో మళ్ళీ తర్వాత మంచిగా స్ట్రాంగ్ కాఫీ కలుపుకొని తాగేసి ఆఫ్టర్ that కూరగాయలకి వెళ్ళి సంతకి వెళ్ళి కూరగాయలు అన్నీ తీసుకొచ్చాను. దీని యొక్క షార్ట్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను నిన్న నేను. సో నార్మల్ కూరగాయలు టమాటా, వంకాయ, అది బీరకాయ, దొండకాయ, చిక్కుడుకాయ, సన్న చిక్కుడుకాయ, పచ్చిమిర్చి, జనరల్ కూరగాయలు వీటన్నిటితో పాటు సో లైటర్ తీసుకొచ్చాను. సో ప్రతి వారము అంగల్లో ఏదో ఒక సామాన్ కొనుక్కొస్తూ ఉంటాను. సో కొనుక్క రాకుండా ఉండలేకపోతున్నాను నేమో. సో ఆఫ్టర్ that ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటూ చేసుకొని నాకు ఈ చపాతీలు చేయాలని అస్సలు మూడ్ లేకుండే.
అందుకనే పొద్దున మా వారి కోసం కాకరకాయ ఫ్రై చేశాను కదా, అది అలాగే కొన్ని చిప్స్ పెట్టుకొని మా చిటితల్లి కాకరకాయ వద్దనే తనకు పెరుగు కలిపిచ్చేసాను. యాక్చువల్ సాటర్డే నైట్ మేము చపాతీ కంపల్సరీగా చేసుకుంటాము. నేను ఎలాగో ఫాస్టింగ్ చేయాలని చెప్పేసి అన్నం తినేసాను కాకరకాయ ఫ్రైతోని. చాలా టేస్టీగా ఉండే. అసలు ఈ కర్రీ ఉన్న సంగతే మర్చిపోయాను, పెరుగుతో తింటే సరిపోతుందేమో అనుకున్నాను. ఇద్దరికి సరిపడే కర్రీ నేను ఒక్కదాన్ని ఎక్కువ వేసి వేసుకొని తినేసాను అనమాట.
ఇంకా that's the vlog of Saturday. మర్చిపోయాను, ఏమేమి షాపింగ్ చేశాను చూపించాలి కదా, చూపించేస్తాను. సో ఈ చిన్న బుల్లి కుక్కర్ ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. పాత్ర ఏం కాదు, ఇది ఒక్క ప్లేట్ తీసుకున్నాను. 1 by 1 ఆఫర్లో నేను ఒకటి, మా ఫ్రెండ్ ఒకటి తీసుకున్నారనమాట. సో 100 రూపీస్ పడింది. 100కి 2 వచ్చాయి. ఒకటి తను, ఒకటి నేను తీసుకున్నాను. అలాగే చిటితల్లికి ఏం షాపింగ్ చేయాలో, దసరా షాపింగ్ చేస్తాము, అప్పుడే బట్టలు తీసుకుంటాను. ఈ మాల్లో చాలా కాస్ట్లీ ఉండే, అందుకనే ఎక్కువ తీసుకోలే పిల్లల బట్టలు. నేను మాత్రం 2 టాప్స్ తీసుకున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి, ఇది మీకు వీడియో ఎలా కనిపిస్తుందో లేదు కానీ మల్టీ కలర్లో పింక్ అండ్ ఎల్లో అండ్ అలా కలర్లో ఉందన్నమాట. With 3/4 sleeves, normal tops ఇంట్లో వేసుకునేవి. నెక్స్ట్ బ్లూ కలర్ టాప్ ఇది తీసుకున్నాను అనమాట. ఇది మీకు వీడియోలో ఏ కలర్లో కనిపిస్తుంది కానీ sky blue with 3/4 sleeves and side cut అనమాట. సో చాలా బాగున్నాయి. ఈచ్ వన్ ప్రైస్ 300 రూపీసే పడింది. నాకు ఇక్కడ 690 రూపీస్ ఏమో అయింది, 650 రూపీస్ అయింది బిల్లు మొత్తము మాల్లో. అండ్ లంచ్లో అందరికీ ఒక ఆరుగురం వెళ్ళాం, ఒక్కొక్కరికి 620 రూపీస్ బిల్ అయింది. మొత్తానికి సాటర్డే బయటికి వెళ్ళిన మన వంకతోని 200 పైనే బిల్ చేసి వచ్చాం. ఆ తర్వాత మళ్ళీ కూరగాయల ఖర్చు. ఒక మధ్య తరగతి మనుషులకి ఇన్ని ఖర్చులు అంటే కష్టమే కదండి. So finally that's the vlog of Saturday. Happy weekend. Weekend అంతా మంచిగా ఎంజాయ్ చేయండి. అండ్ సండే గ్రహణం ఉంది, ప్రెగ్నెంట్ వాళ్ళు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, చూసేయండి. వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మంచి మంచి వీడియోస్ షార్ట్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్స్. అంతవరకు thank you, bye, నమస్తే.